రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో మంచు లక్ష్మి ఈడీ విచారణ అయితే ముగిసింది. మూడు గంటల పాటు మంచు లక్ష్మిని ఈడీ అధికారులు ప్రశ్నించారు. మంచు లక్ష్మి స్టేట్మెంట్ ను అధికారులు రికార్డ్ చేశారు. బెట్టింగ్ యాప్ యాజమాన్యం నుంచి తీసుకున్న పారితోషికంపై ఆరా తీశారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కేసులో మంచు లక్ష్మి ఈడీ విచారణ ముగిసింది. మూడు గంటల పాటు మంచు లక్ష్మిని ఈడీ అధికారులు ప్రశ్నించారు. మంచు లక్ష్మి స్టేట్మెంట్ ను అధికారులు రికార్డ్ చేశారు. బెట్టింగ్ యాప్ యాజమాన్యం నుంచి తీసుకున్న పారితోషికంపై ఆరా తీశారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం రత్నకుమార్ అందిస్తారు. రత్న,
అన్నగారు, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో నటి మంచు లక్ష్మి ఈడీ విచారణ ముగిసింది. మూడున్నర గంటల పాటు మంచు లక్ష్మిని ఈడీ అధికారులు విచారించారు. మంచు లక్ష్మి గతంలో యోలో టూ ఫోర్ సెవెన్ అనే బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసింది. ఆమె యొక్క బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తూ యాప్ను ప్రమోషన్లో భాగంగా ఇందులో ఆన్లైన్ పేకాటకు సంబంధించి క్యాసినో ఆడుకోవచ్చు, అలాగే బెట్టింగ్స్ చేసుకోవచ్చు, అలాగే వివిధ రకాల గేమ్స్ ఆడుకోవచ్చు అంటూ కూడా ఆమె చేసినటువంటి ఆ ప్రమోషన్ కు సంబంధించినటువంటి వీడియోలు సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేశాయి. కేవలం ఈ యాప్తో మాత్రమే కాదు, మరికొన్ని మరికొన్ని బెట్టింగ్ యాప్స్ కూడా ప్రమోట్ చేసినట్టు విషయం తెలుసుకున్న తర్వాత మంచు లక్ష్మి మీద రెండు కమిషనరేట్ల పరిధిలో, ఇటు హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో పంజాగుట్టలోను కేసు నమోదైంది. అలాగే మరోవైపు మియాపూర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోను సైబరాబాద్ పరిధిలో ఆమె మీద కేసు నమోదైంది. మొత్తం రెండు కేసులు నమోదైన తర్వాత వీటికి సంబంధించి పెద్ద ఎత్తున గతంలో ఎలాగైతే ఇటు మనీ లాండరింగ్ కు సంబంధించి ఇటు వీళ్ళు విదేశీ ఈ యొక్క యాప్స్ కు సంబంధించినటువంటి నిర్వాహకుల నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసినటువంటి విషయాలను ఐడెంటిఫై చేసిన తర్వాత ఈడీ అధికారులు ఆ ఎఫ్ఐఆర్ కాపీలను బేస్ చేసుకొని ఈసీఐఆర్ నమోదు చేశారు. ఈసీఐఆర్ నమోదు చేసి ఇప్పటికే నలుగురు సెలబ్రిటీలకు అధికారులు నోటీసులు ఇచ్చి విచారణకు పిలవడం జరిగింది. మొదటగా ఈ యొక్క ఈడీ కేసులో ఇటు ఈసీఆర్ నమోదు చేసిన తర్వాత నటుడు ప్రకాష్ రాజును విచారించారు. ఆ తర్వాత రాణాను, విజయ్ దేవరకొండను విచారించడం జరిగింది. ఇప్పుడు నాలుగోసారి మరొక నటి మంచు లక్ష్మిని విచారణకు పిలిచి ఆమెను మూడున్నర గంటల పాటు విచారణ చేశారు. అయితే మూడున్నర గంటల పాటు విచారణ అనంతరం ఆమె మీడియాతో మాట్లాడేటువంటి ఆ ఉద్దేశాన్ని తను తను మీడియాతో మాట్లాడను అనేటువంటి విషయాన్ని తెలియజేసి ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. మొత్తం ఈ కేసులో ఇప్పటికే ఇరవై తొమ్మిది మంది మీద పోలీసులు కేసులు నమోదు చేసిన తర్వాత ఈడీ అధికారులు ప్రధానంగా ఈ బెట్టింగ్ యాప్స్ మీద ప్రధానంగా గురిపెట్టారు. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయడం ద్వారా అనేక మంది అమాయకులు ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఘటనలు ఉన్నాయి. ఎంతో మంది బాధితులు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ తాము మోసపోయామన్నటువంటి విషయాన్ని సైబర్ క్రైమ్ పోలీసులకు తెలియజేసిన తర్వాత ఇప్పటికే పోలీసులు ఒకవైపున లాండ్ ఆర్డర్ పోలీసులు కేసులు నమోదు చేశారు, మరోవైపున సైబర్ క్రైమ్ పోలీసులు అలర్ట్స్ జారీ చేసిన తర్వాత ఇప్పుడు ఈడీ అధికారులు ఇందులో జరిగినటువంటి లావాదేవీలకు సంబంధించి పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగిందన్న ఉద్దేశంతోనే యొక్క వాటి ఎఫ్ఐఆర్ కాపీలను బేస్ చేసుకుని ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులు గతంలో ఎవరెవరైతే ఈ యొక్క ప్రమోషన్స్ చేశారో బెట్టింగ్ యాప్స్ కు సంబంధించినటువంటి ప్రమోషన్స్ వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేశారు. ఇందులో మొత్తం ఇరవై తొమ్మిది మంది ఇటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, నటీనటులు, బిగ్ బాస్ కంటెస్టెంట్లు అందులో మొదలుకొని మొత్తం ఇరవై తొమ్మిది మంది మీద ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. ఇక అందులో భాగంగానే మంచు లక్ష్మిని విచారించడం జరిగింది మూడున్నర గంటల పాటు. అయితే గతంలో మంచు లక్ష్మి ఒకవైపున సోషల్ సర్వీసు చేస్తున్నాము అనేటువంటి విషయాలను తెలియజేశారు. గతంలో ఎన్నో మీడియా సమావేశాల్లోనూ అలాగే బహిరంగ సభల్లో తను చేసినటువంటి సోషల్ సర్వీసెస్ కు సంబంధించి కూడా ఎన్నోసార్లు చెప్పుకుంది. మరి ఒకవైపున సోషల్ సర్వీసెస్ లో అలా అంటే ప్రజలకు, సాధారణ ప్రజలకు లేనటువంటి పేద అమాయకులకు తాను సోషల్ సర్వీస్ చేస్తున్నానని చెప్పుకున్నటువంటి మంచు లక్ష్మి ఇప్పుడు ఎలా బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసింది అనేదే ఇప్పుడు అధికారులు వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచిస్తున్నటువంటి విషయం. ఇందులో భాగంగానే ఇటు బెట్టింగ్ యాప్స్ కు సంబంధించినటువంటి ప్రమోషన్స్ లో మొత్తం ఆ ఇరవై తొమ్మిది మంది ఇన్వాల్వ్ అయిన తర్వాత ఇప్పటికే నలుగురు యొక్క విచారణ అనేది ముగిసింది. మరి ఇక తదుపరి ఎవరికి విచారణకు పిలుస్తారనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Right, thank you Ratnakumar.